ఇది మనుధర్మశాస్త్రం. మీరు ఒకసారి నేను మనుధర్మశాస్త్రం మీద ఒక పుస్తకం రాస్తున్నా, అది బహుశా తొందరగా కంప్లీట్ అయిపోతుంది, మీకు ఇస్తాను దాని కూడా మనుధర్మశాస్త్రం మీద. అన్ని 4 వేదాల మీద కూడా ఇంకో పుస్తకం రాస్తున్నా, అది కూడా మీ దగ్గరికి బహుశా అందించే ప్రయత్నం చేస్తా. నేను చదివాను మనుధర్మశాస్త్రం, దయచేసి మీరు అందరూ చదవండి. ఈ మనుధర్మశాస్త్రం చదివినప్పుడు ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తను పట్టుకొని ఏంటిది ఇది, దీన్ని మనం మనుధర్మశాస్త్రం ఒప్పుకుంటున్నా ఒప్పుకోవడం లేదా, ఏం చేసింది మీ బీజేపీ, ఏం చేసింది మీ ఆర్ఎస్ఎస్, దానిలో పేద రైతుల కోసం నువ్వేం చేస్తున్నావు, రైతుకు ఎందుకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు మీ ప్రభుత్వం, ఎవరి లాభం కోసం గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు అనేటటువంటి ఒక ప్రశ్నలు మనం వేయగలుగుతున్నాం. జరుగుతున్నది ఏం చెయ్యాల సమాజంలో, ఇది మనం ప్రజల్ని ఎడ్యుకేట్ చేయలేకపోతున్నాం. కాబట్టి మనకు ప్రజల మద్దతు కనుక కావాలి అని అంటే, సరే మేము చేసే ప్రయత్నాలు మేము చేస్తాము, మా వరకు కొంతవరకు మాకు చేతనైనంత వరకు మేము చేస్తాం దాని లోపల. కానీ ఈ సమస్యల విషయం లోపల ఏదైతే బీజేపీ ప్రచారం చేస్తున్నదో, ఆర్ఎస్ఎస్ ప్రచారం, వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళు దేశద్రోహులు. ఎవరన్నా దేశద్రోహి? ఎవడు దేశద్రోహి? దాని లోపల దేశంలో సంపదను తీసుకెళ్లి అదానికి అంబానికి ఇచ్చేవాడు వాడు దేశద్రోహ. ఇవాళ రైల్వే స్టేషన్లు ఇచ్చేస్తున్నారు, ఎయిర్పోర్ట్లు మనకి ఇచ్చేస్తున్నారు, గనులు ఇచ్చేస్తున్నారు, మైనింగ్స్ మొత్తం దోపిడీ జరుగుతున్నది. అసలు మీకు తెలుసో తెలియదో ఒక విషయం, దానిలో దేశ సరిహద్దుకు 100 కిలోమీటర్ల లోపు, అక్కడి నుంచి దేశ సరిహద్దు 100 కిలోమీటర్ల లోపున్న భూముల్ని మేము పరిశ్రమల కోసము, అంటే దేశ రక్షణ పరిశ్రమల కోసం ఇయ్యచ్చని అమెండ్మెంట్ తీసుకొచ్చారు. అది ఫారెస్ట్ భూమి అయినా, ఏ భూమి అయినా, ఏ భూమి అయినా, వ్యక్తిగత భూమి అయినా, ఏ భూమి అయినా. అంటే 35 కోట్ల ఎకరాలు వస్తుంది మొత్తం లెక్కేస్తే మేము. 35 కోట్ల ఎకరాలు, 35 కోట్ల ఎకరాల భూమి డిఫెన్స్ అని పేరు పెట్టి, ఇగో అంబానీ ఏతుందో అదాని ఫలానా డిఫెన్స్కి సంబంధించిన ఒక ల్యాబొరేటరీ పెడుతున్నాడు అని చెప్పేసి 1000 ఎకరాలు, 500 ఎకరాలు ఇచ్చేసే పరిస్థితి ఉన్నది. సో అవన్నీ ఈ ప్రజల్ని నువ్వు ఎడ్యుకేట్ చేయనంత వరకు, ప్రజల్ని మనం చైతన్యవంతులు చేయనంత వరకు, ప్రజలకు విషయం ఏంటిదో చెప్పనంత వరకు అసలు ఎలాంటి సమాజం, ఒక సోషలిస్ట్ సమాజం, మనం ఎలాంటి సమాజాన్ని కోరుతున్నాం అది చెప్పలేకపోతున్నాం. అందరికీ ఒక సోషలిస్ట్ సమాజం వస్తే పిల్లలందరికీ ఉచిత విద్య దొరుకుతుంది, ఉచిత రవాణా సౌకర్యం దొరుకుతుంది, మంచి వైద్యం దొరుకుతుంది, ఒక సెక్యూరిటీ, లైఫ్ ఒక సెక్యూరిటీ ఉంటుంది. ఒక సోషలిస్ట్ సమాజం వస్తే మనకు దానిలో ఒక సమాజం లోపల ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని దోచుకోవడం, కొందరి దగ్గర కోట్లాది రూపాయల డబ్బు, కోట్లు కోట్లు కోట్ల డబ్బు, కొందరి దగ్గర అప్పులు కట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఇది ఎలా పోతుంది? ఈ విషయంలో కొంత మాట్లాడాల్సిన అవసరం ఉంది. దీని గురించి ఏంటుందో మీరు కొంత చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది. చివరిగా మేము ఒకటే కోరుకుంటున్నాం దానిలో ఏంటంటే ఎలక్షన్స్లో పాల్గొనాలా పాల్గొనద్దా, ఏదైతే డెమోక్రటిక్ లైఫ్లోకి రావాలా రావద్దా, అవన్నీ విషయాలు మళ్ళీ ఎప్పుడైనా మనం మాట్లాడుకోవచ్చు. కానీ ప్రజల్ని, కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని చైతన్యం చేసే కార్యక్రమం లోపల అందరూ పాల్గొనాలా. లోపల ఉన్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళు కూడా వచ్చి కార్మిక వర్గాలకు నాయకత్వం వహించాలా, రైతాంగాలకు నాయకత్వం వహించాలా. పెద్ద రైతాంగ ఉద్యమాలు ఇంకెవరు నడుపుతున్నారేంటి పరిస్థితి? ఆ పెద్ద ఎత్తున ప్రజల్ని మనం సమీకరించుకొని పెద్ద ఎత్తున ప్రజల లోపల మనం ఎడ్యుకేట్ చేసుకుంటా పోతే సార్ ఏ ప్రాసెస్ని ఎట్లా ఉపయోగించుకోవచ్చు, ఏ హక్కును ఎట్లా ఉపయోగించుకోవచ్చు, రాజ్యాంగం నుండి ఏ ప్రొవిజన్ మనం ఎట్లా ఉపయోగించుకోవచ్చు, లీగల్గా ఏ హక్కుల్ని మనం ఎట్లా ఉపయోగించుకోవచ్చు, లీగల్గా ఉన్న అన్ని హక్కుల్ని మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది ఫిఫ్త్ షెడ్యూల్ ఇష్యూ కావచ్చు, కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి కావచ్చు, రైట్ టు లైఫ్ కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, లీగల్గా ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటూ అందులో మనం ప్రజల్ని బాగా పెద్ద ఎత్తున సమీకరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్స్లో పాల్గొనాలా పాల్గొద్దాలా అనేటువంటి విషయంలో మేము ఏం ఇప్పుడు చెప్పం దాని లోపల, కానీ ప్రజల్ని చైతన్యపరచడం లోపల ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. మనము ఆ విషయం మటుకు మనందరూ దృష్టిలో పెట్టుకోవాలి. దీనికి మనం కృషి చేస్తూ కార్మికులని రకరకాల ట్రేడ్ యూనియన్స్ కూడా అప్రోచ్ కండి, మీరు యూనియన్స్ కూడా అప్రోచ్ కండి, రైల్వే వాళ్ళు కావచ్చు, ఆర్టీసీ వాళ్ళు, ఈ ఇష్యూలో మీరు ఏమంటారు చెప్పండి. గిరిజన సంఘాలను అప్రోచ్ కండి, దళిత సంఘాలను అప్రోచ్ కండి, అన్ని ఎట్లయితే అన్ని పొలిటికల్ పార్టీలను అప్రోచ్ అవుతున్నామో మిగతా వాళ్ళందరూ కూడా అప్రోచ్ అయ్యి ప్రజల కోసం ఏం చేయాలా అనేటటువంటి విషయం లోపల కొంత మనం ఎడ్యుకేట్ చేస్తూ పోయినట్లయితే మనకు ఒక దారి అనేది మనకు దొరుకుతుంది. అయితే ఆకలి ఉన్నంతసేపు, నిరుద్యోగం ఉన్నంతసేపు, దోపిడీ ఉన్నంతసేపు, అణిచివేతలు ఉన్నంతసేపు, అందులో ప్రజల రక్తం తాగే వాళ్ళు ఉన్నంతసేపు ప్రజల అసంతృప్తి ఉంటుంది. అసంతృప్తి ఉద్యమాలుగా వస్తుంది. ఉద్యమాలు ఏ రూపకంగా ఉంటాయి అనేటటువంటిది ప్రజలు నిర్ణయం చేస్తారు దాని లోపల. అయితే శాంతియుతమైనటువంటి అవకాశాలు ఏ మేరకు ఉన్నాయో ఆ మేరకు మటుకు ఉపయోగించుకోవాలా, దానికి అందరం తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటూ ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే దిగొచ్చి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.